ఇక ఇప్పుడు జూన్ 2వ తారీఖు నుంచి చాలా అవుతున్నది. మరి దీంట్లో ఏమున్నది, ఏం జరుగుతుంది అని అనుకుంటే, ఇంతకుముందు ధరణి చట్టం తీసుకొచ్చిండ్రు. ఆ ధరణి చట్టంలో ఏం జరిగింది? రైతులకు చాలా వరకు నష్టాలు జరిగినాయి. ఒక్కొక్కళ్ళ భూమిలో ఒక్కొక్క ఒడ్లు, ఒక్కొక్క జాగాలు చాలా వరకు ఆక్రమించుకొని చాలా నష్టాలు జరిగినాయి. వీటన్నిటిని పక్కకు తీసేందుకు, రైతులకు మేలు చేయడందుకే ఈ భూభారతి చట్టం తీసుకురావడం జరిగింది. ఇది జూన్ 2 నుంచి మనకు అమల్లోకి వస్తుంది. దీంట్లో ఏం చేస్తారంటే, 2014కు ముందు ఉన్నటువంటి ఏవైతే సాదా బైనాముల భూములు, తల్లిదండ్రుల నార్మల్గా వైట్ పేపర్ల మీద రాసుకున్న భూములు, ఆ కాలంలో ఏదో స్టాంప్ పేపర్ల మీద చెల్లినాయి. ఇప్పుడు అంత కాదు, డైరెక్ట్ మనం రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళామనుకో, వాళ్ళు అక్కడికి వెళ్ళగానే మొత్తం రిజిస్టర్ చేసి ఇచ్చి, రైతుల పొలాలకు వచ్చి మ్యాప్ కూడా వేసి ఇచ్చేసి, వాళ్ళు మనకి ఎట్లయితే ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉందో అట్లా భూదాన్ కార్డు అనేది ఒకటి ఇస్తారు. 300 రూపాయలు కడితే ఇక జిందగీలో మనకి ఎట్లాంటి ప్రాబ్లం కాదు. మనం ఆ ఒడ్డు ఆడేసుకున్నాడు, ఈ ఒడ్డు ఈడేసుకున్నాడు, సగం పొలం పోయిందని లొల్లీలు పంచాయతీలు ఇప్పటిదాకా మస్తుండే. కానీ ఈ భూభారతి చట్టంతో ఈ లొల్లీలు పంచాయతీలు అన్నీ పోయి రైతులందరూ కూడా మంచిగా మేలు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి.
మెల్లగా పడేసావు అంతే అట్లా.
కాబట్టి ఇవందరూ కూడా జర సద్వినియోగం చేసుకోవాలనేటటువంటి విషయాలు చెప్పడానికి వచ్చినాం. ముఖ్యంగా ఊళ్ళల్లో ఎస్సీ ఎస్టీల మీద దళితులు అది ఇది అని చెప్పేసి దాడులు కూడా చాలా జరుగుతున్నాయి. ఈ వీటి మీద కూడా జర చెప్పాలని చెప్పేసి కలెక్టర్ మేడం పంపించింది. ఏం జరుగుతుంది ఇప్పుడు? ఎస్సీ ఎస్టీల మీద అటు పోయినకో కులం పేరుతోటి తిట్టి, కులం పేరుతోటి ఏమన్నా తిట్టిందనుకో, కులం పేరుతోటి దాడులు చేసిందనుకో, వాళ్ళ మీద కేసులు అయితే ఎట్లా కేసులు అయితే, ఇక నన్ను కులం పేరుతో తిట్టిందని పోలీస్ స్టేషన్లో పోయి కేసు పెడితే కాదు, దానికి సాక్ష్యం ఉండాలా. 10 మంది సాక్ష్యం ఉన్నారనుకోడా, అవు బాపు ఇట్లా తిట్టిన టైంకు పలానోడు ఉన్నాడు నిజమే అంటేనే వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద వాళ్ళని కేసు పెట్టి జైలు వేస్తారు. లేదు అనుకోని చట్టం ఉన్నది కదా, నా ఇష్టంకి వచ్చినట్టు నేను చేస్తాను పోయి పెట్టినామనుకో, ప్రూఫ్ లేకపోయినా, ఎవిడెన్స్ లేకపోయినా, సాక్ష్యం లేకపోయినా ఎవడైతే కేసు పెడతాడో ఆయన్ని తీసుకుపోయి ఆయన్ని కూడా జైలు వేసేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. చట్టం మనకు మంచిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రక్షణగా ఉండాలని కల్పించింది. అంతే తప్ప ఇష్టంకి వచ్చినట్లు దుర్వినియోగం చేస్తుంటే కుదరదు. ఏ పోలీసు వాడు కూడా ప్రూఫ్లు లేకుంటే ఒప్పుకునేటటువంటి పరిస్థితులు లేరు. ఇక ముఖ్యంగా గ్రామాలలో చూస్తున్నాం, ఆడపిల్లలకు 18 ఏళ్ళు రాకముందే పెద్ద మనిషి అయినట్టు యాలుగా లగ్గం చేద్దాం, పెళ్లి చేసి ఉత్సవ పెట్టేద్దామని చెప్పేటటువంటి ఆలోచనలు ఉన్నాయి. జర మైండ్లోకి వెళ్ళి తీసేయుండ్రి. అలా లగ్గం ఈ 18 ఏళ్ళకి కాకపోతే 22 ఏళ్ళకి వేయండి, 25 ఏళ్ళకి వేయండి, ఏం కాదు. అంతేగాని 18 ఏళ్ళకు నిండక ముందు పెళ్లి చేసిందనుకో, పొరపాటున లగ్గం వచ్చిన ఓడన్నా బాల్య వివాహం చేస్తున్నాడని కేసు పెడితే కథం పోలీసు వాళ్ళు వస్తారు. లగ్గం చేసిన పంతులను చేసుకునేటోడిని చుట్టాలను అందరినీ తీసుకుపోయి జైలు ఎత్తేస్తారు. సగం పంచాయతీలు ఏర్పడతాయి, లాస్ట్కు జీవితం మొత్తం ఆగమైతే. గట్ల ఆలోచించకుండా ఆడపిల్లని జర చదివిండ్రి. వాళ్ళు చదువుకుంటే దేశానికి మంచిగా ఉంటుంది. ఒక ఇందిరాగాంధీ కావచ్చు, ఒక సోనియా గాంధీ కావచ్చు, ఒక ఝాన్సీ లక్ష్మి కావచ్చు, ఆడోళ్ళు చదువుకుంటే ఏదైనా సాధిస్తారు. అంతే తప్ప మీరు లగ్గాలు చేసి ఉత్తగా ఇది చేసేసి ప్రాబ్లం క్రియేట్ చేద్దామనేటటువంటి మైండ్లోకి వెళ్ళి తీసి పడేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకనంటే ఉత్తగా లగ్గాలు చేస్తే జల్దీ పిల్లలు పుడతారు, వాళ్ళకి ఏం తెలియదు. మొగడుకు పిల్లలకు మధ్య ఉత్తగా కయ్యాలైతే పిల్లలు అన్యాయంలోకి అయిపోతారు, వాళ్ళ జీవితాలు కూడా లాస్ట్గా ఆగమైపోతాయి. కాబట్టి జర ఆలోచించి 18 చట్టం కూడా ఏం చెప్తున్నది, ఆడోళ్ళకైతే 18 ఏళ్ళు, మొగోళ్ళకి 21 ఏళ్ళకి వచ్చినాక పెళ్ళిళ్ళు చేయాలని చెప్తున్నది. గట్లనే మీరు కూడా చట్టంను ఫాలో కావాలా. చట్టంను ఎంత ఫాలో అయితే మనం కూడా మంచిగా ఉంటాం. లేదు చట్టంను మన చేతిలోకి తీసుకుంటే పోలీసు వాళ్ళు కూడా వాళ్ళ చేతిలోకి తీసుకుంటారు. తర్వాత జరిగే పరిణామాలు మనం అందరం చూడాల్సి వస్తుంది. కాబట్టి జర ఆలోచించి ఆడపిల్లలు చదువుకునే దిశగా మీరు కూడా అడుగులు వేయాలి. వాళ్ళు చదువుకుంటేనే మంచిగా ఉంటుంది. బాల్య వివాహాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ఎప్పుడు కూడా ప్రోత్సహించద్దు. బాల్య వివాహాలను అస్సలకే దగ్గరికి కూడా రానివ్వద్దని మనస్ఫూర్తిగా తెలియజేయడానికి ఈ విషయాలు చెప్పడానికి వచ్చినాం. కాబట్టి జర ఆలోచించాలా. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.